శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీమతే విశ్వక్షేనాయ నమః. నరసింహ నరసింహ నరసింహ. రేపు ఫస్ట్ తారీఖు అంటే 1/11/2025 ఫస్ట్ తారీఖు శనివారం. అమ్మా ఏం పరిహారం చేసుకోవాలమ్మా, ఎలా ఉంటుందమ్మా అనేసి అడుగుతున్నారు. అమ్మా ఒక రకంగా చెప్పాలంటే స్వామి దయ వల్ల నవంబర్ నెలంతా కూడా సాధ్యమైనంత మట్టుకి 99% బాగుండే పరిస్థితే కనపడుతుంది. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అని అంటే ఫస్ట్ తారీఖు ఎప్పుడైనా సరే నాకు శనివారం వస్తే కొంచెం భయం అనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయినా మనకి మనం చేసుకునే పరిహారాలకి స్వామి అనుగ్రహం, అమ్మ అనుగ్రహం ఉంది కాబట్టి మనకు వచ్చిన భయం ఏం లేదు. కాకపోతే మీరు చేసేది మాత్రం నమ్మకంతో భగవంతుడిని నమ్మి చెయ్యండి, ఖచ్చితంగా మీరు విన్ అవుతారు. అయితే ఈ నెలంతా ఎలా ఉండబోతుందంటే డబ్బులకైతే సాధ్యమైనంత మట్టుకి లోటు ఉండదు. కానీ ఇంట్లో ఎక్కువ శాతం గొడవలు అయ్యి మనశ్శాంతి లేక బాబు ఎందుకు వచ్చిన జీవితం రా బాబు అనేటట్టుగా ఉంటుంది. కాబట్టి వీటిలన్నిటిని తప్పించుకోవాలి అంటే పెరుమాళ్ళ కటాక్షం మనకి ఉండాలి. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని పట్టుకోండి. రేపు వచ్చేటప్పటికి మీరు ఏం చేస్తారు అని అంటే గనక పరిహారం వచ్చేటప్పటికి ఇంట్లోకి వచ్చేటప్పటికి ఇంట్లో ఉన్న వాళ్ళు చేసుకుంటానికి కంపల్సరిగా మీరు అన్నము కందిపప్పు అంటే అత్తీసర వేస్తారు కదా, పెసరపప్పుతో కాకుండా కందిపప్పుతోటి అత్తీసర వేయండి. వేసిన తర్వాత అంటే దాంట్లో బియ్యము, కందిపప్పు, కొంచెం ఉప్పు వేసేసి చక్కగా మగ్గబెట్టడం కానీ కుక్కర్ కానీ పెట్టండి. పెట్టిన తర్వాత అది తీసేసి మగ్గిపోయిన తర్వాత తీసేసి దానిపైన నెయ్యి వేయండి. నెయ్యి వేసి కలిపిన తర్వాత దాని మీద ఏం చేస్తారంటే తులసి ఆకు వేసి తర్వాత ఒక ఇదేంటి కొంచెం బెల్లం ముక్క పెట్టి స్వామివారికి అమ్మవారికి నివేదన చేసేయండి. దీంతో పాటు మీ ఇష్టం అంటే పళ్ళుకు వచ్చేటప్పటికి కమలాలు కానీ అరటి పళ్ళు కానీ లేదంటే దానిమ్మకాయ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇవి వీటిని అన్నంతో పాటు ఈ అత్తీసర ఏది కందిపప్పు వేసిన అత్తీసరతో పాటు మీరు స్వామివారికి నివేదన చేసేసి మీరు చక్కగా అక్కడ కూర్చుని వెంకటేశ్వర స్వామి కరావల్లభ స్తోత్రాన్ని విన్న పారాయణం చేసిన మీకు సకల సంపదల్ని స్వామివారు ఇవ్వడం అనేది ఉంటుంది. అలాగే మీరు ఇక్కడ ఏది ఇంట్లో అయిపోయిన తర్వాత దేవుడి దగ్గరికి ఏది వెంకటేశ్వర స్వామి గుడికి వెళతారు కాబట్టి వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారంటే చామంతి పువ్వులు పట్టుకెళ్ళండి. చామంతి పువ్వులు పట్టుకెళ్ళి స్వామివారి చుట్టూ అరటి పళ్ళు పట్టుకెళ్ళండి, చామంతి పువ్వులు పట్టుకెళ్ళండి. స్వామివారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత స్వామివారికి అరటిపళ్ళు పువ్వులు ఇచ్చేసిన తర్వాత ఎంతో కొంత దక్షిణ ఏది పంతులు గారికి గుళ్ళో ఏది హుండీలో కూడా వేసిన తర్వాత మీ కష్టాన్ని అది చెప్పుకుని చక్కగా అక్కడ కూర్చుని అక్కడ కూడా మీరు ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామి కరావల్లభ స్తోత్రాన్ని పారాయణం చెయ్యండి. ఇలా గనక మీరు చేసినట్టయితే మీకు నేను చెప్పాను, ఈ నెలలో 99% వచ్చే ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు తప్పించుకోగలుగుతారు, కష్టాల నుంచి తప్పించుకోగలుగుతారు. మీకు అంతకుముందు నేను చెప్పినట్టుగా ఇబ్బందులు వస్తాయమ్మా, నెల జాగ్రత్త అన్నట్టుగానే చాలామంది యాక్సిడెంట్లతో ఒక రకంగా చెప్పాలంటే కొద్దో గొప్ప దెబ్బలు తగిలి బయటకు రావడం అనేది ఉంది. అలాగే అప్పులు కూడా చేయాల్సిన పరిస్థితి వచ్చిందమ్మా అనేసి అంటున్నారు. కానీ ఏది ఏమైనా కూడా భగవంతుడి దయ వల్ల అప్పు చేసుకున్నా కూడా మనం చేసే వృత్తి వ్యాపారాలు కలిసి వచ్చినాయి అనుకోండి, ఆ అప్పుని ఈజీగా తీర్చేసుకోవచ్చు. కానీ నమ్మి చేయండి. అలాగే ఇంటి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని మీరు మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు తినొచ్చు, పెట్టుకుని వాళ్ళు తినొచ్చు, మీరు తినొచ్చు. తర్వాత ఒకవేళ మీకు గనక ఇంకొంచెం అవకాశం ఉన్నట్టయితే ఆ అన్నాన్ని కొంచెం ఎక్కువగా పెట్టి ఆ పెట్టిన ప్రసాదాన్ని ఏం చేస్తారంటే ఎవరైనా బీద వాళ్ళకి పంచిపెట్టండి. ఏది ఈ అత్తేసర వేసిన అన్నాన్ని ఎంతో కొంత డబ్బులు పెట్టి వాళ్ళకి గనక పెట్టినట్టయితే మీకు ఇంకా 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 మంచి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని. అలాగే చాలామంది చెప్తున్నారు ఫస్ట్ తారీఖులో వీడియో చేయి రాకపోతే చాలా భయం అనిపిస్తుందమ్మా అనేసి. కానీ ఏం కంగారు పడక్కర్లేదమ్మా, సాధ్యమైనంత మట్టికి చేసుకుని అదృష్టవంతులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే అది గనక రాలేదు పరిహారం అంటే మొత్తానికి ఏదో ప్రాబ్లం మనకు ఉన్నట్టే లెక్క, కానీ భగవంతుడు ఉన్నాడు మనందు. కాబట్టి మీరు అందరూ చేసుకుని సంతోషంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.